హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చూడండి, నేనైతే వెయ్యినూతల కోన లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి రావడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఎంతో చక్కగా ఉంది ఇక్కడ వాతావరణం అయితే. మీరు కూడా కడప జిల్లాకు వచ్చినట్టయితేనా ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. చూడండి, ఎంతో బాగుంది గుడి ప్రత్యేకత అయితే, గుడి కానీ బాగుంది. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు చాలా రోజులు అనుకున్నాము రావాలని, ఈరోజు అయితే ఇక్కడికి రావడం జరిగింది. చూడండి, మీకు ఈ లింకులో అయితే మేము పూర్తి ఇక్కడ గుడి అంతా చూపించడం జరుగుతూ ఉంది. చూడండి, అదే వచ్చేసి ఈరోజు అయితే శనివారం కాబట్టి ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. చూడండి, ఎంతో చక్కగా భోజనాలు కూడా చేస్తూ ఉన్నారు ఇక్కడ. ప్రొద్దుటూరు అది. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే నరసింహస్వామి గుడి దగ్గరికి రావడం జరిగింది. చూడండి, ఎంతో చక్కగా ఉంది గుడి అయితే. మీరు కూడా ఇక్కడ వేయినూతల కోన లక్ష్మీ నరసింహస్వామిని, జ్వాలా నరసింహుడు, ఉక్కు నరసింహుడు, ఉగ్రపు నరసింహుడు, పాములేటి నరసింహుడు ఏ విధంగా ఉన్నారో ఇక్కడ కూడా వేయినూతల కోన నరసింహస్వామిని ఎంతో చక్కగా ఆయన ఉన్నాడు ఇక్కడ. చూడండి, ఆయన అవతారాలు వచ్చేసి గుడి ప్రాంగణం చుట్టూ ఉన్నాయి. చూడండి, ఎంతో చక్కగా ఉన్నాడు. చూడండి ఫ్రెండ్స్, చూడండి, ఇవైతే పురాణత కట్టడాలు, ఇవన్నీ ఇలాగే ఉన్నాయి.
ఇక్కడ శనివారం రోజు చాలా బాగా జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, వెయ్యి నూతల కోన లక్ష్మీ నరసింహుల స్వామి చూడండి. నీటి చెంబు.